జై శ్రీరామ్. ఇవాళ మా అదృష్టం, మా భాగ్యం, మా అయ్యంగారి పుణ్యమా, మేము ధన్యులం అయ్యాం. ఎందుకంటే ఈ హేలాపూర్లో, ఏలూరులో ఉన్నటువంటి చాలా చాలా గొప్ప విషయాలన్నీ ఒకచోట, అంటే కేవలం ఏలూరు సంబంధించి కాదు, ఇది రాష్ట్రానికే దేశానికే గర్వకారణమయ్యేటువంటి ఓ గొప్ప మ్యూజియం. చాలా చాలా విలువైన తాళపత్ర గ్రంథాలు, శిలా శాసనాలు, తామ్రపత్రాలు, ఎన్నో గొప్ప గొప్ప చిన్న పెద్ద విగ్రహాలు, ఇక్ష్వాకు కాలం నాటి స్తంభాలు, ఎన్నో విశేషాలు. అంటే ఒక జీవితకాలం చాలనటువంటి చరిత్రకు సాక్ష్యాలన్నీ ఇక్కడ ఉన్నాయి. So we are really fortunate and he made our day sir. Very happy sir. ఇది కేవలం ఏలూరు వాళ్ళకే కాక రాష్ట్ర ప్రజలందరికీ ఇది అందుబాటులోకి త్వరలోనే అయ్యంగారు చాలా కృషి చేసి దీనికి స్థలం సంపాదించి వారి గళం వినిపించి ఇంత ఫలం వచ్చేలా, మనకందరికీ బలం వచ్చేలా, చరిత్ర యొక్క సాక్ష్యం ఇక్కడ మనకు కనబడేలాగా చేశారు. ఈ ఐదు కోట్లు దీనికి శాంక్షన్ అయ్యేలా చేసి sir, very happy sir. You made our day and it's very important. ఎందుకంటే మనకి చరిత్ర తెలియక యూనివర్స్ వాట్సాప్ యూనివర్సిటీలో ఏం చెప్తే అదే చరిత్ర అనుకుంటున్నారు. మన నేను ఎప్పుడూ చెప్తుంటాను, మనకి ఎవిడెన్స్ ఉంది, మనకి ఎథిక్స్ ఉన్నాయి, మనకి ఎపిక్స్ ఉన్నాయి. ఆ ఎపిక్స్ ఇక్కడ ఉన్నాయి. వెంకటేశ్వర గారు చెప్పారు ఆరు వేల తాళపత్ర గ్రంథాలు ఉన్నాయంటే ఆరు కాదు, అరవై కాదు, ఆరు వందలు కాదు, ఆరు వేల తాళపత్ర గ్రంథాలంటే మన వాళ్ళు ఎంత కృషి చేశారు, ఎంత ఉంది. ఏదో పనికిమాల పుస్తకాలు, ఒక పుస్తకం రెండు పుస్తకాలు పట్టుకుని మన చరిత్రను విమర్శించే మూర్ఖులకి ఎంత గొప్ప సమాధానం అండి ఇది. కాబట్టి చరిత్ర ఏదో సినిమాలో చెప్పినట్టు మనం అలా లేఖిగా మాట్లాడకుండా చరిత్ర ఉందరా చింపేస్తే చిరిగిపోద్ది కాదు. చరిత్ర ఎప్పటికీ చెరిగిపోదు, చరిత్ర ఎప్పటికీ చిరిగిపోదు, చరిత్ర ఎప్పటికీ తరిగిపోదు, చరిత్ర ఎప్పటికీ కరిగిపోదు. అర్థమైందా? చరిత్ర మరిచిన వాడు చరిత్రలో లేకుండా పోతాడు. గతం మరిస్తే అయిపోతాం కథం. గుర్తుపెట్టుకోండి. భారత్ మాతకి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చాలా సంతోషం. రియల్లీ వెరీ హ్యాపీ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ అన్నీ వచ్చినాయా?